పది పైసల పని చేసి పదివేల రూపాయల ప్రచారం ఎలా చేసుకోవాలో ఈ రెండు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీని, వాళ్ళ మీడియాను, వాళ్ళ సోషల్ మీడియాను చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా నేర్చుకోవాలి. పది పైసలు పని చేసి పదివేల రూపాయల ప్రచారం ఎట్లా చేసుకోవాలి అనేది చూడండి. రెండు రోజుల నుంచి రకరకాల ఆర్టిస్టులను తీసుకొని వస్తున్నారు. అన్న క్యాంటీన్లలో తింటూ ఆ గుడివాడలో ఆ చికెన్ పకోడీ ఆర్టిస్ట్ అడ్డంగా దొరికిపోయిన తర్వాత దాన్ని కవర్ చేసుకునేకి నిన్న పొద్దున్న నుంచి రకరకాల ఆర్టిస్టులను తీసుకొని వచ్చేసి, అబ్బో కొందరు తెలుగుదేశం పార్టీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఆ మీడియా వాళ్ళు వెళ్ళి కొందరు ఇంకా అన్నం తినే ముందు జగన్మోహన్ రెడ్డి గారి పేరెందుకులే బూతులు వచ్చేస్తాయని చెప్పి అక్కడున్న ఆర్టిస్టులతో మాట్లాడుతూ, ఏం కళాకారులు రా బాబు. ఇక ఇటువంటి ఇటువంటి చాలా నీతి లేని వాళ్ళే, కుడి చేత్తో తిని ఎడమ చేత్తో కడుక్కొని మర్చిపోయే రకాలు. ఏం వంద ఏమో ప్రారంభించారంట అన్నా క్యాంటీన్లో. రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక్క నియోజకవర్గానికి ఒక్కటి కూడా కాదు. సరే, తర్వాత ఇంకేదో మరి తొంభై ఏమో ప్రారంభిస్తారట. యావరేజ్గా ఇంక వీళ్ళు మొత్తం అన్ని ప్రారంభించిన తర్వాత కూడా ఒక్క నియోజకవర్గానికి ఒక్కటే అన్నా క్యాంటీను. ప్రభుత్వం చెప్పే లెక్కల ప్రకారమే మొత్తం అన్నా క్యాంటీన్ల నిర్వహణకు సంవత్సరానికి రెండు వందలు ప్రారంభిస్తే రెండు వందల కోట్లు అవుతుందట సంవత్సరానికి. సంవత్సరానికి రెండు వందల కోట్లు అవుతుందట సంవత్సరానికి. మొత్తం ఐదేళ్లలో ఖర్చు అయ్యేది వెయ్యి కోట్లు. ఇందులో ప్రజల నుంచి విపరీతంగా విరాళాలు తీసుకుంటున్నారు. ఎంత వస్తుందో ఇప్పుడు మనకు తెలియదు. ఐదు సంవత్సరాలలో అఫీషియల్గా తీసుకున్న వెయ్యి కోట్ల రూపాయల ఖర్చు, అందులో మళ్ళీ ప్రజల నుంచి ఎంత మొత్తం వెయ్యి కోట్లు వచ్చినా ఆశ్చర్యం లేదేమో, లేదంటే సగం రాని, లేకుంటే ఆ సగంలో సగం రాని. ఇంత పనికే ఈ ప్రచారం చూశారు. అరే నీ పాసుగుల నియోజకవర్గంలో ఎక్కడో ఒక దగ్గర పెడితే ఇక ఊర్లలో ఉండేవాళ్ళు మరి వాళ్ళ వాళ్ళ పొట్ట నిండా నింపు నిండొద్దా? వాళ్ళు పేదోళ్ళు కదా, వాళ్ళకి ఐదు రూపాయలు తిండి వద్దా? ఎక్కడో ఒక దగ్గర పెడితే, ఇప్పుడు కదిరిలో ఒక దగ్గర అన్న క్యాంటీన్ అని పెట్టిందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంకా ఎద్దల బండ్లు ట్రాక్టర్లు వేసుకోమని తినేసి తినేసి రావాలా? పలాసలో ఒక దగ్గర పెట్టారంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వేసుకోమని తినేసి రావాలా? పిఠాపురంలో దగ్గర పెడితే చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ వేసుకోమని తినేసి రావాలా? ఏదో మొత్తం జనాల కడుపంతా నింపేసినట్లు. ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఎస్టిమేటెడ్ అంచనా ప్రకారమే వెయ్యి కోట్లు ఖర్చు పెడితే మళ్ళీ ప్రజల నుంచి కూడా స్వీకరించి దానికే ఇంత పెద్ద ప్రచారం చేసుకుంటే పాపం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల అకౌంట్లోనే వేశారు. నీ పాసుగుల ఇవ్వనోళ్ళు లేరు. టైలర్లకు ఇచ్చారు, దుబ్బుడు బండి వాళ్ళకి ఇచ్చారు. టైలర్లకు, దుబ్బుడు బండి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే చిన్నపిల్లల దగ్గర నుంచి ఏమంటారు నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అమ్మఒడి దగ్గర నుంచి మొదలుపెట్టి విద్యా దీవెన, విద్యా వసతి దీవెన అని చెప్పి హాస్టల్లో మీ పిల్లలు చదువుకునే డబ్బులు ఇచ్చా, మీ మీరు మీ పిల్లలు చదువుకుంటే కాలేజ్ ఫీజు కట్టా, మీ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళకి డబ్బులు ఇచ్చా, దుబ్బుడు బండి వాళ్ళకి ఇచ్చా, టైలర్లకు ఇచ్చా, మత్స్యకారులకు ఇచ్చా, ఇవ్వంది ఏమైనా ఉందా? తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏం డ్రామాలు చేస్తారే నిజంగా జనం. అర్రే ఇక్కడ ఈ ప్రచారం చేసేవాళ్ళు ఐదేళ్లలో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు నేరుగా అకౌంట్లలో వేసిన అతన్ని ప్రజలను బిచ్చగాళ్ళని చేస్తున్నారు, ప్రజలను బిచ్చగాళ్ళని చేస్తున్నారని చెప్పి పెద్ద పెద్ద మేధావులందరూ ముందుకు వచ్చి ఏం విమర్శలు చూపినారు రా బాబు మీరు. ఇప్పుడు వాని దగ్గర ఈయన దగ్గర వాని బర్త్డేకి ఈయన పెళ్ళికి వీని ఇంకొక దానికి అంత డబ్బులు వసూలు చేసి వాళ్ళ పేర్లు కూడా డిస్ప్లే చేసి జనాన్ని కీలైన నిలబెట్టి ఐదు రూపాయలకు భోజనం పెడితే మాత్రం జనాన్ని ధనవంతులు చేసేసినట్ల. ఇవి శాశ్వతంగా ఉండిపోవాలట. ఇదేనా మరి పూర్ టు రిచ్ అన్నది? ఇచ్చే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమయ్యా? ఇప్పుడు రైతు భరోసా ఏమైపోయా? తల్లికి వందనం ఏమైపోయా? ఈ సంవత్సరం అంతా గడిచిపోయాయి కదా. ఆ ఉచిత బస్సు ప్రయాణాలు ఏమైపోయా? ఒక్కొరికి పదిహేను వందల రూపాయలు నెలకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి ఇస్తానా ఏమయ్యా? యాభై ఏళ్ళు దాటిన ప్రతి బీసీకి పింఛన్ ఇస్తా అన్నాడు ఏమయ్యా? మూడు గ్యాస్ సిలిండర్లు ఏమయ్యా? ఇవన్నీ అడగని కూడా చేయడం కోసం ప్రజల నుంచి విరాళాలు స్వీక స్వీక స్వీకరించి మళ్ళీ ఐదు రూపాయలు వసూలు చేసి డబ్బు పెడుతూ ప్రజల డబ్బుతో వీళ్ళ పార్టీ కలర్లు వేసుకొని, ప్రజల డబ్బుతో వీళ్ళ ఫోటోలు పెట్టుకొని, ప్రజల డబ్బుతో వీళ్ళు మళ్ళీ ప్రచారం చేసుకుంటూ ఏం దారుణమైన జనం రా బాబు. ఇటువంటివన్నీ కనుక ఓ వీరులు సూర్యులాగా చిత్రీకరించే జనాన్ని చూస్తే నిజంగానే అసలు అద్భుతమరా బాబు మీరు, నిజంగా అద్భుతం రా బాబు. నియోజకవర్గానికి ఒక్క చోట కూడా పెట్టకుండా పేదోళ్ళ కడుపులు నింపుతున్నారు. అపర భగీరథులు ఇంతగానో వరణి పాసుగుల ఇచ్చిన హామీలు ఏటికి పోయి, లక్షల కోట్లు ఇచ్చినోడు ఏటికి పోయి. బా అసలు జనాలను అయ్యో పాపం అనడం కూడా భూత అనేటట్లు చేస్తున్నారా నాయన వీళ్ళని చూస్తే. జనాలు చూసి అయ్యో పాపం అనడం కూడా భూత అనేటట్లు. ఏదో మరి అందుబాటులో వస్తున్నారు, కాస్త అన్నం పెడుతున్నారు, ఏదో అది కానీ అంటే దానికి అక్కడే అంతేనేమో. కానీ దాని మీద ఇంతగానో డబ్బు కొట్టుకొని వాడు ఆ కుడి చేతి తిని ఎడమ చేతితో కడుక్కొని మర్చిపోయి ఆడ ఆడెవడో ఉన్నాడు పది పైసల ఆర్టిస్ట్, వాడు తినేటప్పుడు జగన్ అంటే వాడి పేరు ఎందుకులేండి అంట. కనీసం కామన్ సెన్స్ ఉండదేంట్రా బాబు. ఇంత తీ తీసుకొని తిన్నోళ్ళు ఎవడన్నా కనిపించారా ఐదేళ్ళు? ఏమనంటే జగన్ వాళ్ళ నాయన సొమ్ము ఇచ్చాడా? ఇప్పుడు ఎవరు నాయన సొమ్ము ఇస్తున్నాడు? ఇప్పుడు ఎవరి నాయన సొమ్ము ఇస్తున్నారు? ఇప్పుడు రాష్ట్ర ప్రజలు అందరి నాయన సొమ్ములే ఆడిస్తున్నారు. అందరి నాయన సొమ్ములు విరాళాల రూపంలో తీసుకొని ఏం కథలు దెబ్బతారా బాబు నిజంగా. అసలు ప్రచారం చేసుకోవాలన్నా, డప్పు కొట్టుకోవాలన్నా, ఒకరిని మించి ఒకరు డబ్బా రాయిలాగా పోటీ పడాలన్నా బా ఈ బ్యాచ్ తర్వాతే రయ్యా నిజంగా. అది ఈ బ్యాచ్ తర్వాతే. మా ఊర్లో ఎవరు పేదోళ్ళు లేరా? మరి వాళ్ళు ఏడికి పోయి తినాలి ఐదు రూపాయలు అన్నాం. మా మండలంలో ఎవరు పేదోళ్ళు లేరా? వాళ్ళు ఏడికి పోయి తినాలి? ఆ ఏదో అంత రాష్ట్రం అంతా కడుపు నింపేస్తున్నట్లు వంద పెట్టి, అది కూడా ప్రజల నుంచి విరాళాలు స్వీకరించి. అబ్బా అరణి పాసుగుల అసలు ఇదే స్థాయి ప్రచారం అయ్యా నిజంగా. మళ్ళీ పది పైసల ఆర్టిస్టులను కూర్చోబెట్టుకొని, ఒకడు పక్క చికెన్ పకోడీ ఆర్టిస్ట్ ఒకడు, పది పైసల ఆర్టిస్ట్ ఒకడు, రకరకాల వాళ్ళని కూర్చోబెట్టుకొని, అరే నీ పసుల ఏం కళాకారులు, ఏం కళాకారులు. మిగతా పథకాలన్నీ వద్దారా బాబు? ఇంకా మిగతా పథకాలు ఏం వద్దా ఇంకా? చాలా క్వార్టర్ ఇరవై రూపాయలకి అయితే సాయంత్రం తాగాలి, మూడు పూట్ల పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఏడ అందుబాటులో ఏడ ఉండాలిరా బాబు? ఉన్న దగ్గర పోయి తినండి, ఆ ఉన్న దగ్గర పోయి తినండి, తిని ఇంక అయిపోయినా ఇంకేం వద్దా? సూపర్ సిక్స్ హామీలు ఇంకా అడగనే అడగద్దు. ఏడో దగ్గర తిండి పెడుతున్నారు, దొరికిన వాళ్ళు తినాలి, దాన్ని ఏమంటారు పది పైసలు పెట్టి పదివేల రూపాయలు ప్రచారం చేసుకోవాలి, సరిపోయాయి సరిపోయాయి. ఏం పాపాత్ములు రా బాబు, నిజంగా ఏం పాపాత్ములు రా అయ్యా. అసలు ఈ స్థాయి ప్రచారం ఏంటని అంటే ఇప్పుడు వీళ్ళు ఊరు వాడ వేసి ఇన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్ర భారతం వచ్చినా కూడా ఇంకా ఐదు రూపాయల అన్నం కోసం పోటీ పడి క్యూలైన్లో నిలబడే జనాలు ఉన్నారు. ఎవరి పెళ్ళుకో ఎవరి పుట్టినరోజుకో ఇంత వసూలు చేసి వాళ్ళకి ఇంత తిండి పెట్టాలని చెప్పి ఆలోచన దగ్గర పాలకులు కూడా ఉండిపోయారు చూడండి. అబ్బా అద్భుతం రయ్యా, అద్భుతం రయ్యా. అదిగో అని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కనుక ఎంత డబ్బులు ఇచ్చి మీరు ఆవులు పట్టుకొచ్చుకోండి, పాలు అమ్ముకోండి, చిన్న వ్యాపారాలు పెట్టుకోండి, కిరాణా కొట్లు పెట్టుకోండి, అది పెట్టుకోండి అని చెప్పి ఇస్తే చేపలు పట్టడాన్ని నేర్పించాలి, చేపలు చేతుల్లో పెట్టకూడదు, బిచ్చగాళ్ళని చేస్తారా అన్నారు దరిద్రమైన ఎదవలందరూ మిగతా వాళ్ళ ముసుగులు వేసుకొని వచ్చి. ఇప్పుడు ఐదు రూపాయలు అన్నం పెట్టేసి ఆ చేపలు పట్టడం నేర్పిస్తున్నారా, చేపలు వండి పెడుతున్నారా? అది అడో దగ్గర ఇది కూడా పోనీ ఆ పరిధిలోనే తీసుకుందాం. బా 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 ఒక్కసారి డబ్బులు ఉండి పత్రికలు మీడియా చేతుల్లో ఉండి వ్యవస్థల్లో అంత మనోళ్ళు ఉంటే రాష్ట్రాన్ని దేశాన్ని పిచ్చోళ్ళని ఏ విధంగా చేయించో బా నిరూపిస్తున్నారా బాబు నిజంగా. మిమ్మల్ని మిమ్మల్ని ఈ ఈ డబ్బా రాయుళ్ళ బ్యాచ్లో మిమ్మల్ని కొట్టేవాడే లేడిపోండి, పండగ చేసుకోపోండి.